ఏంటలా చూస్తారు ఏంటలా చూస్తారు ఏం లేదు మీరు తింటుంటే చూస్తాను అది అది మ్యాటర్ అది నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టు నువ్వు ఆ మంచి తీసుకురావయ్యా బాబు తీసుకొస్తావు మా తల్లి కరిగిపోయింది త్వరగా రారే మంచి నీళ్ళు తీసుకురానికి ఇంతసేపా పెట్టినారా తిందామని అనుకున్నా మీరు తిన్నాక తిందామని ఆగాం అది మ్యాటర్ నేను పెడతాను కళ్ళకద్దుకు తిరు ప్రసాదం మా ఊళ్ళో ప్రసాదం ఇంతకంటే ఎక్కువ పెడతారు ఇంత ముదురుగా ఉంది నేను లేత ఎంక్కునే తెమ్మన్నాను కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చా ఇంకా అమ్మా మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా కొంతమంది గొప్పవాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాం

చికెన్ వెయిటింగ్ బాగా ఏమిటో అనుకున్నాను కానీ వంట విషయంలో నువ్వు బాగా చేయి తిరిగిన వాడివే వంట పనుల్లో హెల్ప్ చేయడం అనేసి కూర్చుని కమెంట్స్ చేస్తావేంటి హెల్ప్ ఎందుకు చేయనయా నువ్వు ముందు వంట చేయి రుచి చూసి చెబుతాను కరెక్ట్ గా ఉందో లేదో వంట అది చేసిందంటుంది తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవ్వరు ప్రభు ఎక్కిన పళ్ళకి కాదు అది మోసిన బోయీలు ఎవ్వరు వాళ్ళకే లేదు హిస్టరీ మనకెందుకు ఆమె ఆటను కానీ అదేంటోనండి నాకు పుట్టుకతోనే వంట చేసింది వండింది మనం ఒకటలు దానికి నువ్వేం బాధపడుకో ఇలాంటి మ్యాటర్ మనకే కాదు మహానుభావులకు కూడా వచ్చింది ఏమ్మా వాళ్ళు చంద్ర అయ్యో వాళ్ళకి రోజు అంతా ఇదే పని పొద్దున 4 గంటలు తింటారు ఎనిమిది గంటలకు తింటారు మళ్ళీ పది గంటలకు తింటారు మనం ఒకసారి తినేసరికి వాళ్ళు 10 సార్లు తిని ఉంటారు వట్టి అన్నమాట ఊరుకుంటే వీళ్ళు మొత్తం తినేసాల ఉన్నారు మనం కొంచెం కంగారబడాలి వా చెండి బోతులు అబే ఇంకా నేను ఇంగ్లీష్ పడలేదండి నమ్మండి తన మాట ఒట్టు మీతోడు అయినా మీ కంపెనీ ఇవ్వాలి కదా నువ్వు నాకు కంపెనీ అవును సార్ నో

పిల్లలు అంతా బాగున్నారా ఏం బాగుండే అమ్మాయి నెల అమెరికా నుంచి వచ్చింది కానీ చిన్న ప్రాబ్లం వచ్చింది ఏమిటో ప్రాబ్లం అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు అమ్మాయిని కిడ్నాప్ చేశారా కిడ్నాప్ అంటే మర్దలు అంత భయపడిపోతాడండి కిడ్నాప్ మీరు మాట్లాడండి అమ్మాయిని గుర్తుపడడం ఎలాగా రేపు వద్దునే మా సెక్రటరీని పంపిస్తున్నాను అమ్మాయి ఫోటో తీసుకొచ్చి నీకు ఇస్తాడు ఇప్పుడు నేను ఏం చెయ్యాలి ఫోన్ పెట్టేయాలి మీరు ఆలోచించండి సార్ ఏదో పంపించడం అంటారు ఏమిటి కిడ్నాప్ చేయబడ్డ అమ్మాయి ఫోటో రేపు ఉదయం పంపిస్తానంటున్నాడు అది రాగానే ఒక పథకం వేస్తాను అమ్మాయి అమ్మాయిని పట్టుకోవాలి ఓకే పొద్దున్నే ఫోటో వస్తుంది నాకు దోశ నేను ఇడ్లీ పడ రాంబాబు ప్లేట్ పూరి రాంబాబు పెసరట్టు ఇడ్లీ రాంబాబు రాంబాబు నాకు ఐస్ క్రీమ్ రాంబాబు ఓ ప్లేట్ ఉప్మా రాంబాబు నాకు స్ట్రాంగ్ కాఫీ ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికి ఉన్న రెండు చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తీసుకొస్తాడయ్యా తెచ్చాను సార్ ఏమైంది నాకు జాబ్ వచ్చింది కాంగ్రాచులేషన్స్ ఏంటి బాబాయ్ ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కబుర్ చేశాడు రాంబాబు లేటెస్ట్ మోడల్స్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పడుతుందని చెప్పండి ఆ తర్వాత ఏం చేయాలని చెప్తాను అలాగే ఆ హేన్ రెడ్డి గారు ఆవిడికి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు మరి నిజమే కదా ఆ క్లబ్ డాన్స్ వదిలేసి తప్పైపోయింది క్షమించండి మీ ఆవిడకాలు పట్టుకోండి అనుమానాన్ని తీరిపోతాయి తినండి ఏ హలో సార్ ఏంటి అయ్యా రాంబాబు జాదుగరి హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు కానీ వీడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్ కి పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు కానిస్టేబుల్ పంపిద్దామా దీని తల్లి వాళ్ళే సగం తిరిగి బారి నూపుతారు అందుకని నేనే వచ్చిన కట్టుకట్టు ఒక చిన్న సజెషన్ మీరు మీ ఉద్యోగం మానేయండి లేదా టూ ఫ్యామిలీస్ అయినా అరే ఆంజనేయులు రాంబాబు సంటు మడిసి దొరికేది చాలా కష్టమయ్యా ఏదమ్ గోల్డ్ వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టచ్చు చూడండి ఎస్ఐ గారు మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు నాది మూలా నక్షత్రం నాలుగో పాదం నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది బంగారం ముట్టుకుంటే అదే ధమా ఖరాబ్ అయింది అవై కళ్ళ గ్రహాల మీద కాదు అవి భరోసా పెట్టాల్సింది తాకత్తున్న మనుషుల మీద వాళ్ళని అలక్ చేసుకోకూడదన్న ధమాఖ నీకు ఉండాలి సరితి దీని తల్లి బిల్ ఎంత అయింది పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలేనా మిగతా ఎనభై రెండు రూపాయలు నూరు రూపాయలు నోటిస్తా మసాదం ఇస్తానన్నమాట కాలం అయింది వస్తా ఆ నోటే వాలేదు अरे పెళ్లి దగ్గరనే చేతుని తీసుకో గాని తీసుకో బాయ్ నేను ఎవరుని ఎస్ఐ దస్తగి르 గారు ఆ నీ కాసేనే నేను ఐదా మార్చిని నేను పోతేనే పోతా దోసే బాయ్ హ్ బాబూ దర్మాం బాబు దర్మాం బాబూ తంత్రగయ్ ధర్మం బాబూ దర్మాం బాబూ దర్మాం బాబూ అదడల్ బాబూ తంత్రగయ్ మాయా ఒరేయ్ చేస్తే టిఫిన్ అయినా చేయి లేదా ముస్తన్న ఎత్తుకో రెండు ఒకసారి ఎందుకు చేయటం అదేటండి బాబూ మా ఉర్తి మాది మీ ఉర్తి మీది అయినా మా వృత్తి మీరు చేయగలరు ఏంటి బాబు నాకు బుద్ధి లేకపోతే పొద్దునే నీతో డిస్కషన్ ఏమిటి అటు మాట పొద్దున చూసుకున్నా ధర్మం చేయండి బాబు బాబు పవన తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు పవన తక్కువ లేకుండా బాబు నీకు దండం పెడతాన అలా పక్కకి వెళ్ళి అడుక్కోరా చూస్తుండగానే నాకు చొక్కా పోయింది నీకు వచ్చేసింది ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో భయంగా ఉందిరా పో అలా పక్కకి వెళ్ళి అడుకో నీ పక్కన అడుక్కున్న పేరు ఉంటది కదా బాబు అదా లేదా పది రూపాయలు మధ్య Mm-hmm. అరే నిన్ ఏడ నువ్వు చూసినట్టుండదే నన్ను మీరేడా చూసి ఉండట్లేండి అరే నేను చూసినా భయ నాది ఊరు యాదండి ఆ యాదొచ్చింది అదే సాలే పోలీసు వాళ్ళ కళ్ళలోనే మని కొడతావు నీళ్ళు చెంచాలు కూడా చేయి చూసినా బాబు నేను ఆంజనేయులని అరే ఆంజనేయుల ఏంది భయ గిట్ల పకిరిగా లెక్క అయిపోయినావు చిచ్చి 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 చోటలకి గలీజ్ కొడుతున్నావు తెట్టకండి బాబు ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగైపోయింది రాంబాబు కళ్ళ పెడితే చెప్తా పైసలు స్టేషన్ వచ్చి తీసుకో స్టేషన్ కి ఎందుకు బాబు దండగా నీది ఓసీ కేసేగా